అందరికీ నమస్తే అండి. ఈరోజు బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలకి వైసీపీ నాయకులు మామూలుగా ఏడవట్లేదండి. అసలు అలా అనొచ్చా మాజీ ముఖ్యమంత్రిని? జగన్మోహన్ రెడ్డిని పట్టుకొని సైకోగాడు అంటారా? మేము ఎప్పుడైనా బూతులు మాట్లాడామా? జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా బూతులు మాట్లాడించాడా? అసెంబ్లీలో సైకో లాంటి పదాలు వాడొచ్చా? అసలు బాలకృష్ణ గారు ఏ కండిషన్లో ఉన్నారు? నాలుగు మడత పడుతుంది, తూగుతున్నాడు, ఊలుతున్నాడు అని చెప్పేసి అని జూపూడి ప్రభాకర్ మాట్లాడుతున్నాడు. ఒకసారి వినిపిస్తా చూడండి ఏమని మాట్లాడుతున్నాడు.
బాలకృష్ణ గారు లో ఎమ్మెల్యే బాలకృష్ణ గారు ఆయన రెండు చేతులు జేబులో పెట్టుకొని మనిషి ఎందుకో తూగుతున్నట్టుగా ఊగుతున్నట్టుగా, రియల్ కండిషన్ స్పీకరే చెప్పాలి, సభలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పాలి, మేము టీవీలో చూసాం కాబట్టి చెప్తున్నాం.
ఓకే.
అతనికి మనసులో అనేకమైన బాధలు ఉండొచ్చు, సినిమా ఫెయిల్ అయి ఉండొచ్చు, లేకపోతే మంత్రి పదవి రాకుండా పోయి ఉండొచ్చు,
బాలకృష్ణ గారికా?
తనకి
బాలకృష్ణ గారు ఎప్పుడైనా ఏ రోజైనా పదవుల గురించి ఏమన్నా మాట్లాడాడరా? పదవుల గురించో లేదా పదవి గురించి ఆశించే వ్యక్తిరైనా ఏ రోజైనా సరే ఎప్పుడైనా విన్నావా నాకు ఆ పదవి కావాలి అని చెప్పేసి బాలకృష్ణ గారు ఎప్పుడైనా అడగటం కానీ మాట్లాడటం కానీ నువ్వు చూసావా, విన్నావా? ఆయన అనుకుంటే రాని పదవా? అవలేడా ఆయన మంత్రి అవ్వాలంటే అవలేడా? ఈజీగా అవుతాడు ఆయన. సొంత బావ ముఖ్యమంత్రి అండి, పార్టీయే వాళ్ళదే కాదా? మరి అలాంటిది బాలకృష్ణ గారికి మంత్రి పదవి రావడం అనేది ఇంకా నీ పిచ్చితనం అది. మంత్రి పదవి రాలేదని చెప్పేసి అలా మాట్లాడుతున్నారంటే నీకు రాజకీయ అవగాహన లేదని లెక్క. తెచ్చుకోవాలనుకుంటే ఈజీగా తెచ్చుకోవచ్చు. ఆయన పదవుల గురించి ఆశించే వ్యక్తే కాదు. ఇవాళకి కూడా బాలకృష్ణ గారి పైన చిన్న అవినీతి మరక లేదు, పలానా దగ్గర అవినీతి చేశాడని చెప్పేసి. అదే మన జగనన్న అయితే తండ్రి ఆరేళ్ళు ముఖ్యమంత్రిగా చేస్తే మనకు తెలిసిందే చరిత్ర, లక్షల కోట్ల రూపాయల స్కాము, పదహారు నెలలు జైలు జీవితం. బాలకృష్ణ గారు పదవుల కోసం పాకులాడుతున్నారు, అది మనసులో పెట్టేసుకున్నాడు. అది మనసులో పెట్టేసుకొని ఇవాళ జగన్మోహన్ రెడ్డిని సైకో అనేసాడని చెప్పేసి అని ఎడుతున్నాడు. వచ్చి ఇంకా మాట్లాడాడు, వినిపిస్తుంది చూడండి.
ఇష్టం లేని హీరో ఇంకొక వైపు మంచి ప్రాధాన్యత వాళ్ళ బావ దగ్గర పొందుతూ ఉండవచ్చు. ఇవన్నీ వాళ్ళ మధ్య తేల్చుకోవాల్సిన అంశాలని రావటం రావటంతో జగన్మోహన్ రెడ్డి గారిని గత ముఖ్యమంత్రి ఒక సైకోగాడు, ఆయన స్టార్ట్ చేసిన పదం ఇది. సభలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా దీన్ని ఖండించలేదు, including in the chair Raghuramakrishnaraju గారు ఉన్నారు, నవ్వుతున్నాడు ఆయన.
అవ్వకపోతే ఏం చేస్తాడైనా? ఖండించలేదు అని మాట్లాడుతున్నారు కరెక్టే, బాగానే ఉంది. అసెంబ్లీలో అంతకు మించిన బూతులు మాట్లాడారు తెలుసా నీకు విషయం?
బాలకృష్ణ గారు ఉత్తి జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి సైకో గాడనే అన్నాడు. అంతకు మించి బూతులు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా, అదే సభలో జగన్మోహన్ రెడ్డి ఉండగా తన మంత్రుల చేత, ఎమ్మెల్యేల చేత అంతకు మించిన బూతులు మాట్లాడించాడు. మాట్లాడలేదా? అంబటి రాంబాబు మాట్లాడలేదా? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడలేదా? ఆ రోజు ఖండించారా? పోనీ పోనీ నువ్వే నువ్వేమైపోయావు ఆ రోజున? ఆ రోజు నువ్వు ఏ పార్టీలో ఉన్నావు కూడా ఎవరికి తెలియదు. నువ్వు ఏ పార్టీలో, ఎప్పుడు ఏ పార్టీలో ఉంటావో ఒక క్లారిటీ ఉండదు. అంతకంటే ఎక్కువ మాట్లాడారండి. రఘురామకృష్ణరాజు ఎందుకు ఖండిస్తాడు? రఘురామకృష్ణరాజుని తీసుకెళ్ళి శుభ్రంగా చితకొట్టించేసాడు. రఘురామకృష్ణరాజును కొడుతున్నప్పుడు లైవ్లో వీడియో మళ్ళీ అది కూడా మళ్ళీని ఆ కొడుతున్న వీడియో తీసి పంపితే చూసి ఆనందించిన వ్యక్తి. ఆ బాధ రఘురామకృష్ణరాజుకే ఉంటుంది. రఘురామకృష్ణరాజు గారు స్పీకర్ స్థానంలో కూర్చున్నారు కాబట్టి నవ్వు ఊరుకున్నాడు, కానీ లేకపోతే వేరేలా ఉండేదేమో రియాక్షను. మీరు అలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఏమి పెట్టుకోమాకండి. ఖండించలేదు, ఖండించాలి, సభ్యులంతా ఎందుకు ఖండించలేదు అంటే మీకు పదకొండు పదకొండు మంది ఉన్నారు కదా సభ్యులు. ఒకవేళ మీరు అసెంబ్లీకి వెళ్ళి ఉంటే బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలకి ఇమీడియట్గా అక్కడే ఖండించి కౌంటర్ అవ్వచ్చుగా. అసెంబ్లీకి వెళ్ళొచ్చు కదండి. అసెంబ్లీకి వెళ్ళరంట. అసెంబ్లీకి వెళ్ళరు కానీ అసెంబ్లీలో ఏం జరిగింది, ఎవరేం మాట్లాడారు, ఎలా మాట్లాడాలి, ఎవరు ఖండించాలి, ఎవరు ఖండించకూడదు, అవన్నీ మీరు డిసైడ్ చేస్తారు ఇక్కడ. ఏ మళ్ళీ పొలు కొరుక్కోవడం ఒకటి మళ్ళీ నీటికి.
సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఉన్నాడు, అందరూ బిత్తరపోయి చూస్తున్నారు. ఒకవేళ చిరంజీవికి ఇతనికి సినిమా గొడవలు ఏమైనా ఉంటే ఉంచుకోమనండి. చంద్రబాబు నాయుడు గారు చిరంజీవి గారి తమ్ముడిని దగ్గర కూర్చోబెట్టుకొని ఆయన్ని ఈయన మేనేజ్ చేసి, ఈయన ఆయన మేనేజ్ చేసి సొంత భావన బాలకృష్ణ మేనేజ్ చేయలేకపోతే అది మా తప్పు ఎలా అవుతుంది?
మేనేజ్ చేయడమా?
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ తాడేపల్లికి పిలిపించి చిరంజీవి ప్రత్యేకంగా సినిమాలో పెద్ద హీరో కాబట్టి చిరంజీవి గారికి దగ్గరుండి భోజనం పెట్టి బయటికి వెళ్ళేటప్పుడు ఇంట్లో సన్మానం చేసి బయటికి వెళ్ళేటప్పుడు కారు దాకా వచ్చి గౌరవాన్ని ప్రదర్శించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్
చాలా గౌరవం ఇచ్చారు చిరంజీవి గారికి, మేము చూసాం అది. ఇప్పుడు ఇంట్లో మీటింగ్ కదా, అన్నీ వదిలేశారు. ఏం జరిగింది ఏంటి అన్నీ వదిలేశారు. జగన్మోహన్ రెడ్డి ఇంట్లో మీటింగ్ పెట్టి అందరినీ పిలిచి కూర్చోబెట్టి మాట్లాడేటప్పుడు చిరంజీవి గారు దండం పెట్టిన వీడియో ఎవరు రిలీజ్ చేశారండి? మీరు కాదా? ఎందుకు రిలీజ్ చేశారు? వైసీపీ నాయకు అంటే వైసీపీ వాళ్ళు మీ టీం కదా రిలీజ్ చేస్తా, మీరు కావాలని చెప్పి రిలీజ్ చేయలేదా? అన్ని వీడియోలు వదిలేసి చిరంజీవి గారు దండం పెట్టింది ఎందుకు పెట్టి ఎందుకు రిలీజ్ చేశారు? చిరంజీవి చిరంజీవి గారిని అవమానించినట్టు కదా? అంటే చిరంజీవి లాంటి వ్యక్తి నన్ను దండం పెట్టి అడుక్కుంటున్నాడు అని చెప్పడం కాదా? పోనీ తిరిగి నమస్కారం పెట్టాడా? నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం కదా. చిరంజీవి గారు నమస్కారం పెట్టినప్పుడు తిరిగి జగన్మోహన్ రెడ్డి నమస్కారం పెట్టాడా? చేతులు ఇలా కట్టుకుని ఎకిలి నవ్వులు నవ్వాడు. ఆ నువ్వే కదా నాకు దండం పెట్టావు అని చెప్పేసి. వయసులో పెద్ద అయినా దండం పెట్టినప్పుడు కనీసం మర్యాదగా పెట్టొద్దు.
పెద్దోళ్ళు చిన్నోళ్ళకి నమస్కారం పెట్టరు. కానీ నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు. ఒక ముఖ్యమంత్రికి చిరంజీవి గారు దండం పెట్టారు. మరి తిరిగి నమస్కారం పెట్టాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేదు జగన్మోహన్ రెడ్డి. మరి సైకో అనాలా ఏమనాలా ఆ రోజున? ఆ రోజున ఆ వీడియో ఒక్కటే బయటికి ఎందుకు వచ్చింది? ఆ రోజున ఆ మీటింగ్‌లో ఏం జరిగిందో ఫుల్ వీడియో వదిలేరనుకో, సరేరా బాబు మొత్తం అంతా లైవ్ ఇచ్చేశారు, ఆ లైవ్‌లో ఈ వీడియో వచ్చిందని చెప్పేసి అంటే వేరే విషయం. లైవ్ రాలా. జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఇంటర్నల్‌గా జరిగిన ఒక మీటింగు, వాళ్ళు మాట్లాడుకున్న సంభాషణలు ఏవి కూడా బయటికి రాకుండా జస్ట్ చిరంజీవి గారు దండం పెట్టిన వీడియో మాత్రం బయటకు వదిలేరు. ఏంట్రా అంటే అది అంతే. దాన్ని సైకోయిజం అంటారన్నమాట. అనరా సినీ పెద్దలందరినీ కూడా మా దగ్గరికి పిలిపించేసుకొని నాకు దండం పెట్టించేసుకొని, పైగా నేనేదో వాళ్ళకి సేవలు చేసినట్టు, పైగా నేను భోజనం పెట్టి పంపించాను. అసలు ఎవడ పిలవమన్నాడో, ఎవడ భోజనం పెట్టమన్నాడో, ఎవడ దండం పెట్టించుకోమన్నాడు నిన్ను? అసలు సినిమా రేట్లు ఎవరు తగ్గించమన్నాడో, సినీ పరిశ్రమ పైన మీ పెత్తనం ఏంటి? ఆ రోజు జరిగిన డిస్కషన్ ఇదే కదా. చాలామంది అదే కదా మీ ముఖం తుప్పుకు నూసింది. సినిమా సినిమా రేట్లు లేదంటే సినిమా టికెట్ల రేటు నువ్వెలా నిర్ణయిస్తావు అసలు? ఐదు రూపాయలకి పది రూపాయలకి అమ్మడం ఏంటని చెప్పేసి కదా రచ్చ జరిగింది ఆ రోజున. పైగా వచ్చి ఎవరికంటే పాఠాలు చెప్పేది మీరు?
రెడ్డి గారు అప్పుడు. కానీ ఇతను ఏమంటున్నాడంటే ఒక సైకో గాడు అంటున్నాడు.
అవును.
సినిమా ఇండస్ట్రీని తీసుకురావడం కోసం దీని మీద మాట్లాడాలని బాలకృష్ణ పేరు తొమ్మిదవ లిస్టులో ఉందట, తొమ్మిదవ పేరులో ఉందట ఆ లిస్టులో. హైరార్కీలో సినిమా ఆటోగ్రఫీలో ఎవరెవరు రాసి ఉంటారు. దుర్గేష్ గారిని, కందుల దుర్గేష్ గారిని ఇప్పుడు అడుగుతా ఉన్నాడు, మీరు చెప్పండి అప్పుడు నా పేరు తొమ్మిదవ లిస్టులో ఉందా అంటే ఈయన అప్పుడు మినిస్టర్ ఎవరో ఈయనకి అర్థం కావట్లా.
నీ ముఖం నువ్వు చూసి తగలాడు.
అప్పుడు
అప్పుడు మినిస్టర్ గురించి ఆయన మాట్లాడలా. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సినీ పరిశ్రమ డెవలప్మెంట్ గురించి నాకు ఆహ్వానం వచ్చింది. నా పేరు తొమ్మిదో స్థానంలో ఉంది. నేను మంత్రి గారి దుర్గేష్ గారికి ఫోన్ చేసి అడిగాను, ఎవడండి రాసిందని చెప్పేసి అని అన్నాడు. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అని చెప్పేసి అని కూడా అన్నాడు ఆయన స్పెషల్గా. మనం వినంగా, మనం చూడంగా అసెంబ్లీలో బాలకృష్ణ గారు ఏం మాట్లాడారు అనేది పూర్తిగా చూస్తే మనకు ఒక క్లారిటీ వచ్చి సచ్చుద్ది. మనం చూడం, సవ్వం, ఊరికే ఏదో మాట్లాడుతున్నాంలే మాట్లాడితే అయిపోద్ది. అంతకు మించి సచ్చింది ఏమి లేదు ఇక్కడ. చూసి తగలడితో క్లారిటీ వస్తుంది. మీ ప్రభుత్వంలో ఉద్దేశించి అనలా, ఆయనకు ఆ మాత్రం తెలీదా? వెహికల్ చేష్టలు కాకపోతే.
మినిస్టర్ పేరు నాది సినిమాటోగ్రఫీ. ఇప్పుడు కందుల దుర్గేష్ గారు ఆయన అడుగుతున్న నా పేరు ఎక్కడుందో ఎక్కడ రాసేవని అంటే కండిషన్లో ఉన్నాడో లేదో మాకు తెలియట్లేదు.
అవును.
సైకో అన్న పదం నాకు తెలిసి బాలకృష్ణ ఆయనకి ఆయన పెట్టుకుంటే బాగుంటుందేమో.
ఇదే మొక్క బాలకృష్ణ గారి దగ్గరికి వెళ్ళాను, అప్పుడు అర్థమవుద్ది నీకు.
ఎందుకంటే
మీడియం ఉంది, మనం ఎన్ని మాటలన్నా మాట్లాడచ్చు, పిచ్చి పిచ్చి మాటలు కాకపోతే.
అందరికీ తెలుసు, తన ఇంట్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బాలకృష్ణ గారి ఇంట్లో జరిగినటువంటి కాల్పుల ఘటన, ఒక పెద్ద సినిమా నిర్మాత, నాకు తెలిసి బెల్లంకొండ సురేష్ అనుకుంటాను, చాలా కాలం హాస్పిటల్లో ఉన్నాడు.
అవును. హ్మ్.
బాలకృష్ణ షూట్ చేస్తే పాపం ప్రాణాపాయం నుంచి బయటకు వచ్చాడు.
హ్మ్.
సొంత జ్యోతిష్కుడు సత్యనారాయణ గారు అనుకుంటాను, ఆయన పరిస్థితి కూడా అదే.
హ్మ్.
వీళ్ళిద్దరితో పాటు ఒక సెక్యూరిటీ గార్డ్, నేపాల్ గార్డ్ అనుకుంటాను, అతను చనిపోయాడు.
హ్మ్.
ఆ రోజు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు మానవతావాది కాబట్టి
ఆగాగాగు. మరి అన్ని చెప్పినోడివి జగన్మోహన్ రెడ్డి సొంత చిన్నాన్న. అంటే కుటుంబ వ్యవహారాలు మాట్లాడాలనుకుంటే చాలా మాట్లాడొచ్చు. ఆ రోజు బాలకృష్ణ గారి ఇంట్లో ఏం జరిగిందనేది ఎవరికీ పూర్తిగా తెలియదు కదా! వివేకానంద రెడ్డి గారి మాట అందరికీ తెలిసింది, ఓపెన్ సీక్రెట్. అలాగే షర్మిల గురించి అందరికీ తెలిసింది, ఓపెన్ సీక్రెట్. తెలీదా? మరి వాటిని కూడా ప్రస్తావిస్తే బాగుంటుంది. ఆ రోజు కాల్పులు జరిగిన మాట వాస్తవం, నేనేం వక్రీకరించట్లేదు. బాలకృష్ణ గారు సర్టిఫికేట్ ఇచ్చారన్నారు, ఓకే, అది వచ్చింది కాబట్టి ఓకే, దాన్ని కాదనట్లా. మరి ఈ రోజున ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి కుటుంబ సమస్యల గురించి మనం మాట్లాడితే ఏదన్నా అంటే కాల్పుల దాకా వెళ్ళిపోతారండి. ఇక్కడ ఇక్కడ ఆడలేం మనం ఇక్కడ. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు బాలకృష్ణ గారిని కాపాడేసాడు. అబచా. ఇంకా ఇంకా చెప్పుకొస్తే వింటాంగా చాలా మటుకి.
పాటలు పాడేవాడు, రాసేవాడు ఒకడు, పాడేవాడు ఒకడు, ఫోటోగ్రఫీ తీసేవాడు ఒకడు. ప్రజలు వాళ్ళు సంపాదించుకున్న డబ్బులతోటి మీరంటే ఆ పనికి మాలిన బ్యాచ్ అంతా కూడా హీరోలు అయిపోయి తర్వాత ఎమ్మెల్యేలు అయిపోయారు.
మరి నువ్వు అయిపోయిపోయావా?
Don't think that you are great. ఎక్కడి నుంచో ఊడిపడామనుకోండి, అనుకోబాకండి. కదిలిస్తే రెండు నిమిషాల్లో ఎన్ని బూతులు వస్తాయి మీ నోటి నుంచి తెలుసు మీ ప్రజాప్రతినిధుల.
బాబోయ్!
పొరపాటున ఏ సభల్లోకి రాగా రాకూడదు, అక్కడికి వచ్చారు.
వైసీపీ నాయకుల కంటే ఎవరైనా ఎక్కువ బూతులు మాట్లాడతారండి. మనం చూసుకున్నా సరే కదిలితే బూతులు మాట్లాడతారండి. బాలకృష్ణ గారు నిన్నేం బూతులు మాట్లాడాడయ్యా? పోనీ అసెంబ్లీలో ఏమన్నా బాలకృష్ణ గారు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి ఏమన్నా బూతులు తిట్టాడా? లేదు జగన్మోహన్ రెడ్డి లాగా ఏమన్నా లేఖితనంగా ఏమన్నా మాట్లాడా? లేదు కదా. సైకో గాడు అన్నాడు అంటే ఒక పదానికి చచ్చిపోతున్నారే. అంతకు మించి ఎక్కువ బూతులు తిట్టించాడు జగన్మోహన్ రెడ్డి అని చిన్నోడు ఏమి కాదు. అక్కడ దాకా వద్దు, సొంత చెల్లినే తన సోషల్ మీడియా చేత పచ్చి బూతులు తిట్టించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఎవడికి చెప్తున్నారు మీరు ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు, పెద్ద పెద్ద మాటలు మళ్ళీని.
జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడేటప్పుడు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడమని హెచ్చరిస్తా ఉన్నాను.
అబ్బా
జూపూడి ప్రభాకర్
అయ్య బాబోయ్! అక్కడికి వెళ్తే బాలకృష్ణ గారు ముందు ఇదే మాట అంటే లాగి పెళ్ళిని కొడతాడు చెంప మీద, అప్పుడు తెలుసుద్ది మనకి. ఈ పత్తి వ్యాపారం మాటలు ఇంకో దగ్గర మాట్లాడమాక.
ఏమనుకుంటున్నారు?
అబ్బా
జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఎలా కనబడుతున్నాడు? మీ ప్రతి లోపభూయిష్టమైన పనికి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కారణంగా కనబడుతున్నాడా? మీకు చిరంజీవికి పవన్ కళ్యాణ్కి వందుంటే అక్కడ తెలుసుకోండి.
ఆయనకి వాళ్ళకి ఏమీ లేవు, వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు. సందర్భం వచ్చింది కాబట్టి బాలకృష్ణ గారు లేచి మాట్లాడారు, లేకపోతే ఆయన కూడా మాట్లాడరు. ఆ రోజు మీరు సినీ పెద్దలను పిలిచి అవమానించారా లేదా? అదే ప్రస్తావన జరిగింది అక్కడ.
చిరంజీవి గారిని అవమానించారు, అది వాస్తవం. కానీ ఎవరో గట్టిగా అడగలేదనేదే బాలకృష్ణ గారి వాదన. ఎందుకు అన్నాడో జగన్మోహన్ రెడ్డి సైకో కాబట్టి అడిగే ప్రయత్నం ఎవరో చేయలేదనేది బాలకృష్ణ గారి వాదన. ఇక్కడికి వచ్చి ఏయ్ నా ముందంటే బాగోదు, ఇంకొకసారి అంటే బాగోదు, జూపూడి ప్రభాకర్ హెచ్చరిక. అక్కడికి వెళ్ళాను బాలకృష్ణ గారు కనబడినప్పుడు అను, లేదంటే అసెంబ్లీకి వెళ్ళమని మీ సభ్యులందరినీ అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో కూర్చోమనండి, అక్కడ మాట్లాడతారు.
మీ బావగారు చంద్రబాబు నాయుడు గారు నీ మాట వినకుండా పవన్ కళ్యాణ్ పైకి తీసుకొస్తూ ఉంటే ఆ కోపాన్ని ఆ వీలైతే ఆయన మీద ప్రదర్శించు. జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అంటానికి ఎవరు నువ్వు అసలు?
ఓకే.
నువ్వు కాదా మెంటలోడి, నువ్వు కాదా అభిమానులు అభిమానులు దండేయడానికి వస్తే లాగి చంప పెట్టి కొట్టేవాడు, నిన్ను కదా జనం అనుకునేది.
ఎవరు సైకోనో ఎవరు మంటలో అందరికీ తెలిసిందే, మనం కొత్తగా ఏం చెప్పవసరం లేదు. బాలకృష్ణ గారు అలా ఉన్నారు కాబట్టి ఎవడు పడతాడు దగ్గరికి వెళ్ళకుండా కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాడు ఆయన. ఒకవేళ ఎవరన్నా వెళ్ళాలనుకుంటే వెళ్ళరు, ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి అదే అనేది క్రియేట్ చేసింది అది. అర్థమైందా? ఇప్పుడు చూడు బాలకృష్ణ గారు ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే సింపుల్గా ఒక్కడే వెళ్ళిపోతాడు ఆయన. చుట్టూ పది మందిని వేసుకొని బౌన్సర్లు పెట్టుకొని వెళ్ళడు. ఎందుకు? అదే ఆయనకి తెలుసు ఆయన ఎలా కాపాడుకోవాలని చెప్పేసి అనేది. మిగిలిన హీరోలు ఎవరు కూడా ఒక్కరు వెళ్ళే ప్రయత్నం చేస్తారా? వెళ్తే ఒకవేళ అభిమానులు అని చెప్పేసి ఎవరైనా ఊరుకుంటారా? వెళ్ళి మీదాడిపోరు. ఒక సందర్భంలో పూరి జగన్నాథ్ గారు అనుకుంటా, ఆయన చెప్పుకొచ్చాడు ఆయన ఎదుర్కొన్న ఇబ్బందులు అనమాట. అంటే సెక్యూరిటీ ఎందుకు ఇంత బౌన్సర్లు కట్టి పెట్టుకున్నారంటే ఆయన చెప్పుకొచ్చాడు. కొంతమంది అభిమానులు ఉంటారండి, పిచ్చి అభిమానులు, ప్రైవేట్ పార్ట్స్ని కూడా నొక్కేస్తారు. మేము మగోళ్ళమి అయినా సరే మమ్మల్ని కూడా వాళ్ళు రకరకాలుగా హింసిస్తూ ఉంటారు. అలాంటి సైకోగాళ్ళు ఉన్నారు. నేను పర్సనల్గా నేను ఎదుర్కొన్నాను అలాంటి అనుభవం ఒకటి ఆయన చెప్పుకొచ్చాడు. ఆ విషయంలో బాలకృష్ణ గారు మేము మెచ్చుకోవాలి. బాలకృష్ణ గారి దగ్గరికి ఎవరైనా వెళ్ళాలంటే భయపడతారు. చాలామంది చెప్పుకొచ్చారు, సమీర్ అని చెప్పేసి ఒక యాక్టర్ ఉంటాడు ఆయన, కొడతారంటే ఊరికేం కొట్టడుగా, ఆయన దగ్గర పిచ్చి పిచ్చి వేషాలు అయితే ఖచ్చితంగా ఒకటో రెండో పడతాయి, సర్వసాధారణం అది. నువ్వైనా నేనైనా ఇంకొకటైనా సరే వచ్చి ఎక్స్ట్రాలు చేస్తే ఒకటి వేస్తారు. అది అభిమానికి లేని బాధ నీకెందుకు నాకు అర్థం కాదు. ఇప్పుడు నువ్వు నిన్ను ఏమైనా కొట్టాడా బాలకృష్ణ?
అంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకొని ప్రతిపక్ష నాయకుడు, ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, ప్రజల్లో హీరో జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి. మీరు ఎవడో రాసిన
అంత లేదులే, సినిమా ప్రజల్లో హీరో, అసెంబ్లీకి వెళ్ళి తగలెడితే సరిపోద్ది. ప్రజల్లో హీరో పదకొండు వచ్చినాయి కానీ హీరో అట్ట. ఈ అతి డైలాగులు కొట్టడానికి సిగ్గు అనిపించట్లా నీకు జూపూడి? ఇంక ఇలాంటి మాటలు కట్టి పెట్టేసాయి, అనవసరమైన ప్రస్తావన. నువ్వు బాలకృష్ణ గారికి వార్నింగ్ ఇచ్చేంత పెద్ద మొగోడు అయితే కాదు, అర్థమైందా? ఏదన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డిని అసెంబ్లీకి వచ్చి మాట్లాడమనండి. మీలాంటి ఇంకా ఇలాంటి పకోడీ మాటలు ఎప్పుడు మాట్లాడమాక, అది గుర్తుపెట్టుకో బాగా.